నమస్తే అండి. నేను ఈరోజు శనగపిండి, ఆలు, అటుకులు, గోధుమ పిండితో నేను ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను. శనగపిండి ఒక రెండు గ్లాసులు, ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు అటుకులు. అటుకులు ముందుగా ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కడిగి నానబెట్టుకొని అటుకులను కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ధనియాల పొడి, పసుపు, కరివేపాకు పొడి, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఈ ఆలు ఆలు మెత్తగా ఉడికిన తర్వాత మీద తొక్క తీసి ఇలా మెత్తగా అంతా కలుసు కలిసే వరకు కలుపుకొని ఇలా ఒక కవర్ పైన ఆయిల్ రుద్ది ఇలా అన్నీ ఇలా ఆయిల్లో కాల్చుకోవాలి. సాయంత్రం పిల్లలకు స్నాక్స్కు ఇవి చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలకి తొందరగా అయ్యే స్నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకు చాలా ఇష్టము, చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.